Hello friends, welcome to ఈ అమ్మ చేతి వంట. పర్ఫెక్ట్ స్టైల్లో మిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో, మన పేరు వింటానే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి కదా. కొంతమందికి అయితే తింటే నీళ్ళు వస్తాయి. ఆ పేరు వినగానే చూడగానే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి. మా స్టైల్లో ఈ బజ్జీలు చేస్తే కారానికి కారంగా ఉన్న ఎంత ఎంతసేపు అయినా క్రిస్పీగా ఉండే అయితే ఈ బజ్జీల్ని ఎలా చేసుకోవాలైతే ఈ వీడియోలో చూసిస్తామండి. ఫస్ట్లో అయితే నేనైతే ఇక్కడ ఒక ఒక చిన్న గ్లాస్తో వాటర్ అయితే తీసుకున్నాను. అందులో తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇందులో వామ్ అయితే ఒక స్పూన్ వరకు బాగా నలిపి అయితే వేసుకున్నాను. దీంట్లో అయితే నేను ఒక పావు కేజీ శనగపిండి అయితే కలుపుకున్నాను. పావు శనగపిండి వేసుకొని, అది ఇప్పుడే స్టో కొత్త స్టాప్ కాబట్టి నేను జల్లించలేదు. ఈ విధంగా వేసుకొని పిండి అయితే బాగా కలుపుకోవాలి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని పిండి బాగా కలుపుకొని బాగా జారు మనం పిండి ఎంత సేపు కలుపుతామో బజ్జీలు అంత క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటాయి. ఎక్కువసేపు క్రిస్పీగా అయితే ఉంటాయి బజ్జీలు. ఈ దోశ పిండి కంటే కొంచెం జారుగా అయితే పిండిని అయితే కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకుంటే బజ్జీలు క్రిస్పీగా చాలాసేపు క్రిస్పీగా అయితే ఉంటాయి. బాగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఇక్కడ నేనైతే ఇక్కడ బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా కలుపుకొని పెట్టుకున్నాను. ఇక్కడ మనం మీరు బజ్జీలకైతే ఒక పదహైదు మిర్చి అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. కారం మిర్చి వీటిని మధ్యలో అయితే కట్ చేసి విత్తనాలంతా తీసేసి అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని కాడ పట్టుకొని ఈ దో పిండిలో అయితే ముంచి లేపితే బజ్జీలు అయితే సూపర్ టేస్ట్ సూపర్గా అయితే వస్తాయి. ఇక్కడ ఆయిల్ అయితే వేడి చేసుకొని తర్వాత బజ్జీ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలు అయితే మనం వేసుకోవాలి. ఇలా బజ్జీలు వేసేసిన తర్వాత ముప్పై సెకండ్ల పాటు మీడియం సైజులో వేయించుకుని తీసుకో టిష్యూ పేపర్ పైన తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీకరమైన, కారానికి కారం ఎంత కారంగా ఉన్నా సరే టేస్టీగా తినేయగలంత టేస్టీ అయితే ఉంటుంది ఈ బజ్జీలకి. ఈ ఇప్పుడైతే మనం దీన్ని సర్వ్ చేసుకుని తినేయవచ్చు. అంత టేస్టీ అయిన బజ్జీలు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు ఇంట్లో ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియోకు నచ్చిందంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సూపర్ టేస్టీ అయిన బజ్జీలు అందరూ ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.